మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ 7వ తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. దీని తాలూకు ఇంపాక్ట్ మిథున రాశి వాళ్ళ మీద ఎలా ఉంటుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు ఓవరాల్గా వీళ్ళు తీసుకోవాలంటారు?
తప్పకుండా. మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ముందుగా చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి సూచన ఏమిటయ్యా అంటే ఇక్కడ మరొక మాట, కోటేశు, కోటేశ్వరి, కుమారు, కాకి, కూకే అక్షరాలతో ఉండేటువంటి వారు ఎవరైనా కూడా ఇది మీకోసమే అని గమనించుకోండి. ఇక మీ వ్యక్తిగత జాతకంలో జన్మనామం కానీ మీ వ్యవహారిక నామం కానీ వేరు వేరు ఉంటే ఇక దాని ఇంపాక్ట్ వేరే, అది వీడియో చివరిలో చెప్తా. ఇక్కడ స్పర్శకాలము మనకు 9:56 PM 7వ తారీఖు. అదేవిధంగా మధ్యకాలము 11:41, పూర్తిగా మనకు మోక్షకాలం వచ్చేసి 1:26 నిమిషాలకు తెల్లవారుజామున 8వ తారీఖు. కనుక ఇట్టి 3 గంటల 20 నిమిషాలు కూడా మనకు గ్రహణ పుణ్యకాలంగా చెప్పబడుతూ ఉన్నది. గ్రహణ పుణ్యకాలం మొత్తము కూడా 3.5 గంటలు అనుకోండి. మరి ఇట్టి సమయాలలో దేవాలయాలు ముందుగానే సాయంకాలమే క్లోజ్ చేస్తూ ఉంటారు, చక్కగా దర్భ వేసి పెడుతూ ఉంటారు. ఇంట్లో కూడా ఈ యొక్క ద్రవ పదార్థాలు, ఆయిల్ ఎక్కువగా నిల్వ ఉంచుకోకుండా చూడండి. ఎందుకంటే శనికి సంబంధించినటువంటి ఏలినాటి శనిలో కానీ అర్ధాష్టమ శనిలో ఉండేటువంటి వారికి ఇబ్బంది ఉంటుంది. ఈ ఆయిల్ రిలేటెడ్, పాలకు సంబంధించింది కానీ పెరుగు తోడు ఇవన్నీ కూడా పనికిరావు. వీటన్నిటి మీద, తినే పదార్థాల మీద, దేవతా పటాల పైన, అదేవిధంగా అన్నిటిపైన కూడా దర్భను పెట్టే ప్రయత్నం చేసుకోండి. దర్భకు ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఒక కార్యం చేసే, అంటే ఒక పితృయజ్ఞం చేసే క్రమంలో ప్రత్యక్ష ఆవు కావాలి, ప్రత్యక్ష ఎద్దు కావాలి.
సో ప్రత్యక్ష ఆవు, ప్రత్యక్ష ఎద్దు కావాలి అనుకునే సందర్భాలలో ఒక దర్భను పెడతారు అక్కడ. ఇదే ఎద్దుగా భావన చెయ్యి. రూపాయి బిళ్ళ కూడా ఉంది, పెట్టచ్చు, కానీ పెట్టరు, దర్భనే పెడతారు. అంటే అంతటి దానికి విశేషమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటిది అది. కనుక ఆ దర్భను సమర్పించండి. చక్కగా దేవాలయాల్లోకి వెళ్తే ఇస్తారు, లేదా ఏదైనా పూజా సామాగ్రి సెంటర్కి వెళ్ళినా దర్భ కావాలన్నా ఇస్తారు. కనుక దర్భను తీసుకొని పూజా మందిరంలో తినే వస్తువు వంటకాల ఏవైతే ఉన్నాయో అవి వాటి మీద పెట్టేయండి. అయితే గ్రహణము స్పర్శకాలము 9:56, అదేవిధంగా మనకు మధ్యకాలము 11:41, మరి మోక్షకాలము 1:26 AM అంటే తెల్లవారుజామున. మొత్తం మీద ఈ 3-3.5 గంటలు కొంచెము ఇంట్లో ఉండండి, కదలద్దు, ఇట్లనే ఉండాలి అనేటువంటిది ఏది లేదు. ఆ కాంతి మనపై పడకూడదు అంతే. పుట్టబోయేటువంటి పిల్లలకు ఇంపాక్ట్ అనేటువంటి విషయం అది గమనించుకోండి. ఇక మిథున రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంది, ఇది జీర్ణించుకోవాలి. అది ఎలాంటి ఇబ్బంది అనుకుంటే ఏదో ఒక చింత, అంటే ఒక బాధ రాబోయే 41 నుంచి 3 నెలల్లో సుమారుగా 6 నెలల లోపు ఏదో ఒక బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతూ ఉన్నది. ఆల్రెడీ మిథున రాశి వారికి కొంత భార్యాభర్తలలో కానీ, లేదా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ, లేదా ఇంకేదో ఏదో ఇంపాక్ట్స్ అయితే ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పవచ్చును. అదేవిధంగా వీరి తండ్రికి సంబంధించి మిథున లగ్నం కానీ మిథున రాశి కానీ వీరి తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వీరిని ఇబ్బందికి పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. నిల్వధనము ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇదంతా గమనించుకొని మీరు ఎవరైతే మిథున రాశి జాతకులు ఉన్నారో వారు జాగ్రత్త అని చెప్పడము. కొంత యాక్సిడెంట్స్ జరిగేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. మీకు జరగాలి అని నేనేం కోరుకోవటం లేదు కానీ చెప్తున్నా. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి. మిథున రాశి జాతకులు పిల్లలు ఎవరైతే ఉంటారో 20 ఏళ్ళ లోపున్న పిల్లలు, 23 ఏళ్ళ లోపున్న పిల్లలను తల్లిదండ్రులు మందలించాలి. నానా బండి మీద మెల్లగవో, బండి మీద వెళ్ళే క్రమంలో జాగ్రత్త, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చూసుకోండి. ఇక తరచూ ఆపదలు, అదేవిధంగా పేరు ప్రఖ్యాతలు నాశనం అయ్యేటువంటి సందర్భాలు. 2020 ఆగస్టు నుండి 2023 ఆగస్టు వరకు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారో మిథున రాశి వారు తిరిగి మరలా ఒక 3-4 నెలలు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మరి దీనికి రెమెడీ అంటే చెప్దాం, మనం అద్భుతమైన రెమెడీ చెప్దాం తప్పకుండా. ఇక ద్వేషాలు ఇంటా బయట, నువ్వేంది నేనేంది అని కానీ, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెలకు కానీ, తండ్రి కొడుకులకు కానీ ద్వేషాలు పెరిగే పరిస్థితి. అదేవిధంగా ఇంకా ఈ కా కే కో కొరియా ఇలాంటి దేశంలో ఉండేటువంటి వారికి కానీ ప్రజలకు వారి రాజుపై ద్వేషం ఏర్పడడం కానీ, లేదా ప్రజలలో కొంత వ్యతిరేక భావన ఏర్పడేటువంటి సందర్భాలు ఉంటాయి. అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే నేరారోపణలు, ఎప్పుడో శిక్ష పడింది, మనకు బయట తిరుగుతున్నాం బెయిల్ తీసుకునని కానీ, అంటే ఇది న్యాయపరమైంది చెప్పా. ఇంట్లో ఏదో బంగారం దొంగిలించాం, దీనికి సంబంధించింది, కానీ దొంగిలించాలే ఎవరు చూడలేదు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఎవరో చూసినట్టుగా కానీ, లేదా మీరు మీ దగ్గర ఉంది అని మన నిరూపణ ఏదో ఒకటి అవుతుంది, జాగ్రత్త. సో ఇంకా అవమానాలు కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి, చాలా జాగ్రత్త సుమ అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా స్థాన చలనము, కార్యరంగంలో ప్రతికూలమైనటువంటి వాతావరణము, ఉంటున్నటువంటి ప్రదేశ మార్పులు, పనిచేస్తున్న చోట కొలీగ్స్తో కానీ బాస్తో కానీ చిన్న చిన్న గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు. అదేవిధంగా శత్రు వృద్ధి, మన కళ్ళ ముందు మన శత్రువు ఎవడైతే మనం నాశనం కావాలని కానీ ఎవరినైతే మనం చెడుగా భావించుకున్నామో వాడు మన కళ్ళ ముందు ఎదుగుతాడు. బంధుమిత్ర పుత్ర విరోధాలు, బంధుమిత్రులతో అదేవిధంగా పిల్లలతో, పిల్లల మూలకంగా, ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, కొడుకుకు ఒక కారు కొనిచ్చాడు. బాబు నువ్వు నెల నెల ఈఎంఐ కట్టుకోరా, నీ బతుకు నువ్వు బతుకు అని చెప్పి అన్నాడు. ఉదాహరణ, వాడు గత కొన్ని రోజుల నుండి అదే పనిలో ఉన్నాడు. ఇప్పుడు ఏం జరిగింది, వాడు వచ్చిన డబ్బులు ఇంట్లో ఇవ్వలే, ఈఎంఐలు కట్టలేదు, ఫ్రెండ్స్తో దుబారా ఖర్చు చేసిండు. దీనికి తోడు లవ్ అని చెప్పి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని పట్టుకొచ్చిండు. తండ్రి ఏదో అట్లా జీవనాన్ని గడిపేటువంటి వ్యక్తి. ఏంది ఇప్పుడు పరిస్థితి? ఉన్న కారు అమ్మాలి, ప్లస్ ఈ దాని ఈఎంఐలు క్లియర్ చేయాలి, లవ్ మ్యారేజ్ చేసుకొని వచ్చి, అంటే ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి, జాగ్రత్త. ఇక అదేవిధంగా మనకు పిల్లలతో నేను చెప్తున్న మిథున రాశి జాతకులకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు మీ పిల్లలను అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మీ పిల్లలను కనిపెడుతూ ఉండండి. అది పుత్రిక కానీ పుత్రుడు కానీ, ఇది బాగా అర్థం చేసుకోండి. అదేవిధంగా కుటుంబంలో కొన్ని లేనిపోని సమస్యలు, కోర్టు తగాదాలు, ల్యాండ్ ఇష్యూస్ కొన్ని కొన్ని వచ్చేటువంటి పరిణామాలు అయితే గోచరిస్తూ ఉన్నవి. సో ఓవరాల్గా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి రాశులలో మొట్టమొదటిది మిథున రాశి.
సో అందరికి కూడా ఇలాగా నెగిటివ్గా ఉంటుందంటారా ఇప్పుడు మిథున రాశిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా?
మంచి మాట. ఏదైతే నేను క కే కో అని అక్షరాలు చెప్పానో వారు కావచ్చును. అదేవిధంగా వ్యక్తిగత జాతకము అంటే అది వాళ్ళ పర్సనల్, ఇక ఆ చార్ట్ ఓపెన్ చేస్తే మనకు వారి యొక్క ప్రవర్తన, వారి అసలు వారి సినిమా ఏంది అనేది బయటపడుతుంది. నడిచేటువంటి మహాదశ అంతర్దశ ఎట్లా ఉంది నేను చెప్పా. ఒకవేళ ఎవరి జాతకరీత్యా చంద్రుడు నీచబడినా, చంద్రుడు సూర్యుడితో కానీ కేతువుతో కానీ కలిసి ఉన్న వారి జాతకములో ఈ చంద్రగ్రస్త మన రాహుగ్రస్త చంద్రగ్రహణము ఇంపాక్ట్ వీరికి తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ఒకవేళ వారికి పంచమాత గురువు ఉన్నాడు, వారి లగ్నం మీన లగ్నమైంది, పంచమాత గురువు కర్కాటకంలో ఉచ్చ పొందుతాడు, గురువు యొక్క దశ నడుస్తూ ఉంది అనుకుందాం, శనేశ్వరుడు తులాలో ఉన్నాడు అనుకుందాం, తులాలో శనేశ్వరుడు ఉచ్చ పొందుతాడు, మంచి కోరుకుందాం. మరి ఈ శనేశ్వరుని యొక్క వక్ర చూపు అంటే శనేశ్వరునికి గురువుకు కొంత సైడ్ లుక్స్ ఉంటుంది, అంటే ఎక్స్ట్రా లుక్స్. గురువు ఒకటో భావము, ఐదో భావము, తొమ్మిదో భావము, ఏడో భావాన్ని ప్రేరేపిస్తాడు. శనేశ్వరుడు ఒకటో భావాన్ని తనున్న ప్లేస్ను, మూడో భావాన్ని, ఏడో భావాన్ని, పదో భావాన్ని ప్రేరేపిస్తాడు. సో వీరికి ఈ యొక్క గురుదశలో శనో లేదా ఇంకా కుజుడో శుక్రుడో నడిస్తే ఆ స్థానాలను బట్టి మంచి ఫలితం రావచ్చును.
సో సంతోషం కాదు ఇక్కడనైతే. నేను మిథున రాశి జాతకంలో అద్భుతమైన దశ నడుస్తుంది, సూపర్ ఉంటుంది. లేదు జాతకంలో ఇబ్బందికరమైనటువంటి ఇదే శనేశ్వరుడు మేషంలో ఉన్నాడు, ఇదే గురువు మకరంలో ఉన్నాడు, ఇద్దరు నీచబడి ఉన్నారు. ఇదే చంద్రుడు కాస్త శనితో కలిసి ఉన్నాడు మేషంలో. మామూలుగా ఉండదు పరిస్థితులు, మొత్తం సిక్స్లే ఇక అట్లా ఉంటుంది. కనుక వ్యక్తిగత జాతకాన్ని మనం చూసుకుంటే 100కు 200% రిజల్ట్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి దశ అంతర్దశలకు సంబంధించినటువంటి రెమెడీ చేసుకుంటే అది జలతత్వ రాశ, భూతత్వ రాశ, వాయుతత్వ రాశ, విన్నరా? అగ్నితత్వం ఉంటుంది, జలతత్వము, వాయుతత్వము, భూతత్వము, ఇన్ని తత్వాలు ఉంటుంది. మేషరాశి ఫైరు. అదేవిధంగా మనకు ఈ యొక్క వృషభ రాశి విన్నరా, వాయుతత్వము, దాని తర్వాత బుధుడు భూతత్వము, అట్లా. దాని తర్వాత ఇటు జలతత్వము కర్కాటకము. దానాల, జపాల, హోమాల అనేది మనం చేసుకుంటే
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఈ చంద్రగ్రహణం ద్వారా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.